హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరికీ నమస్కారం, జై శ్రీరామ్. మనం ఇచ్చినటువంటి కరుంగల్ మాలలు చాలా మంది అయితే ధరించారు. దాదాపుగా మనం ఒక వందల సంఖ్యలోనే ఇచ్చాము. ప్రతి ఒక్కరు హ్యాపీగా ఉన్నారు అని చెప్పడంలో నేను గర్వపడుతున్నా. ఎందుకంటే వాళ్ళకి వాళ్ళు ఎవరైతే మన దగ్గర కరుంగల్ మాల తీసుకున్నారో వాళ్ళే మనకు ఫోన్ చేసి చాలా thanks చెప్తున్నారు. తర్వాత దాని యొక్క ఫలితం కూడా పొందుతున్నారు అనమాట. అది చాలు నాకు ఇంకా. ఎందుకంటే మనం ఇచ్చిన product genuine product, at the same time వాళ్ళకైతే రిజల్ట్ కూడా వస్తుంది. చాలా హ్యాపీగా అయితే ఉంది నాకు. ఒకరు కాదు, ఇద్దరు కాదు, చాలా మంది తీసుకున్న వాళ్ళంతా హ్యాపీగా ఉన్నారు. మళ్ళీ రిపీటెడ్ ఆర్డర్లు కూడా ఇస్తున్నారు. అంతేకాదు మనము అవుట్ ఆఫ్ కంట్రీస్ కూడా ఎక్స్పోర్ట్ చేస్తున్నాం. దాదాపు ఇప్పటికైతే ఒక 5 కంట్రీస్కి అయితే మనం ఎక్స్పోర్ట్ చేస్తున్నాం ఇక్కడ నుంచి. అంటే ఎక్స్పోర్ట్ అంటే వాళ్ళకి పంపిస్తున్నాం, భక్తులకు ఎవరికి కావాలో అట్లా. అది విదేశాలకు కూడా ఇస్తున్నాం. ఎవరికైనా కావాలన్నా ఆర్డర్ పెట్టుకోండి. మనం ఎక్కడికైనా త్రూ అవుట్ వరల్డ్లో కరుంగల్ మాలలు అయితే పంపించడం జరుగుతుంది. ఇప్పుడు ఈ రోజు ప్రధానంగా ఎందుకు వచ్చానంటే మీ ముందుకి కరుంగల్ మాలతో పాటు కూడా చాలా మంది కరుంగాలి కట్టెతో చేసినటువంటి విగ్రహాలు కూడా అడుగుతూ ఉన్నారనమాట. ఆ విగ్రహాలు వచ్చి వారాహి అమ్మవారు, వినాయక, లక్ష్మీదేవి, తర్వాత వచ్చి ఆంజనేయ స్వామి, ఆంజనేయ స్వామి గద, ఎవ్రీథింగ్ అనేది ఎలా మనం తయారు చేస్తాం, విగ్రహాలు ఎలా తయారు చేపిస్తాం అనేది ఎవ్రీథింగ్ మీకు వెనక చూపిస్తాను, చూడండి. ముందుగా మీకు చూపిస్తున్నాను. ఇదిగోండి, మన దగ్గర అయితే కరుంగలి చెక్కతో చేసినటువంటి వినాయకుని యొక్క విగ్రహం అయితే ఉంది చూడండి. నెంబర్ 1 క్వాలిటీ వినాయకుడి విగ్రహం కూడా తయారు చేస్తాం కరుంగలి మాలతో. అంతేకాదు వారాహి అమ్మవారు కరుంగలి యొక్క చెక్కతో తయారు చేస్తాం అనమాట. వారాహి అమ్మవారు ఈ విగ్రహాలు కూడా మనం తయారు చేపిస్తాము. అంతేకాదు ఆంజనేయ స్వామి విగ్రహాలు, ఆంజనేయ స్వామి గద, తర్వాత పోతే ఇంకా రకరకాల విగ్రహాలు, ఒకటి కాదు రెండు కాదు, అన్ని దేవుళ్ళకి సంబంధించిన విగ్రహాలు కూడా మనం తయారు చేయించడం జరుగుతుంది. ఇది చూడండి ఫ్రెండ్స్, మీకైతే వీడియోలో వెనక చూపిస్తాను ఎవ్రీథింగ్ వన్ బై వన్ చూడండి. ఇదిగోండి, ముందుగా ఇక్కడైతే చెక్క తీసుకుంటారు. అంటే మనం తయారు చేయించే విగ్రహం సరిపడే చెక్క తీసుకుంటారు. తీసుకున్న తర్వాత ఇక్కడ ఉన్న చూడండి వర్కర్స్ వాటిని ఎంత జాగ్రత్తగా చేస్తారంటే ప్రతిదీ విగ్రహంలో అమ్మవారికి సంబంధించి కానీ ఏ దేవుడికి సంబంధించింది కానీ ప్రతి ఒక్కటి డీటెయిల్గా తయారు చేస్తారనమాట. అంతా కూడా ఎక్కడ మిస్టేక్ కాకుండా ప్రతి ఒక్కటి డీటెయిల్గా తయారు చేస్తారు. కొన్ని విగ్రహాలు ఉంటాయి. మనం ఫర్ ఎగ్జాంపుల్ కుమారస్వామి విగ్రహం ఉంటుంది, అది చాలా జాగ్రత్త చేయాలి, ప్రతిదీ డీటెయిల్గా చేయాలన్నమాట. చూడండి, కుమారస్వామి విగ్రహం కూడా తయారు చేస్తున్నారు. ఇది చూడండి మొత్తం ఇది ఈ విధంగా అయితే తయారు చేస్తున్నారు అనమాట విగ్రహాలు. ఇది ఫ్రెండ్స్, మీకు ఒక అనుమానం రావచ్చు, విగ్రహాలు ఇంట్లో పెట్టుకోవచ్చు అంటే పెట్టుకొని హ్యాపీగా పూజ చేసుకోవచ్చు, పూజ గదిలో పెట్టుకొని. అందులో కరుంగలతో చేసినటువంటి విగ్రహాలు కాబట్టి ఇంకా పాజిటివ్ ఎనర్జీ, పాజిటివ్ వైబ్రేషన్స్ ఎక్కువ ఉంటాయి. మీకు ఇంట్లో కూడా ఎటువంటి దుష్టశక్తులు కూడా రాకుండా చాలా ఉపయోగపడుతుంది. ఆల్రెడీ మీరు కరుంగలి మాల వాడుతున్నారు కాబట్టి వాళ్ళందరికీ చెప్తున్నాను. మినిమం విగ్రహం మన దగ్గరకు వచ్చి చూడండి, ఇదిగోండి, మినిమం విగ్రహం సైజు 4 ఇంచెస్ ఉంటుంది అనమాట. ప్రతి ఒక్క విగ్రహం సైజు మినిమం 4 ఇంచెస్, మ్యాక్సిమం ఒక అడుగు, మీకు ఎంత కావాలంటే అంతలో కూడా మనం ప్రొవైడ్ చేస్తాం విగ్రహాలు. ఇంత సైజ్ అని కాదు, మినిమం సైజ్ అయితే 4 ఇంచెస్. 4 ఇంచెస్ ఎందుకంటే మనకు కరెక్ట్ ఒక రూపం అనేది కరెక్ట్ కనిపిస్తుంది స్వామివారి విగ్రహాలు అనమాట. ఇది ఒకటి. ఇదిగో చూడండి, ఆంజనేయ స్వామి యొక్క విగ్రహం గత అన్నమాట. ఆంజనేయ స్వామి గారి గద కూడా ఇది వచ్చి దాదాపు 1 ఫీట్ వరకు ఉంది. ఇది చూసారా ఫ్రెండ్స్ ఎలా తయారు చేస్తామైందో. ఎవ్రీథింగ్ చాలా అంటే చాలా డీటెయిల్గా చాలా జాగ్రత్తగా తయారు చేస్తారనమాట. ఎవ్రీథింగ్ ఎక్కడ విగ్రహంకి అంత కూడా పొర్లు పోకుండా, ఎక్కడ డిఫాల్ట్ కాకుండా, అంటే డ్యామేజ్ కాకుండా చాలా జాగ్రత్త చేయాలి. ఇది ఫ్రెండ్స్ ఎవరికన్నా కరుంగలితో చేసినటువంటి విగ్రహాలు కావాలంటే మీకు మేము అందించడం జరుగుతుంది. లాస్ట్ టైం కూడా చాలా మంది అడిగారు, మీరు వీడియోలో లేరు కదా, వీడియోలో లేకుండా మాకు ఎక్కడో తీసుకొచ్చిన వీడియో చూపించారన్న. అందుకే నేను వీడియోలో కూడా కనిపిస్తాను చూడండి, మొత్తం ఎవ్రీథింగ్ ఎండింగ్ వరకు కూడా నేను ఉంటాను వీడియోలో. ఇది కరుంగలితో చేసినటువంటి విగ్రహాలు. ఎవరికైనా కావాలంటే ఆర్డర్ పెట్టుకోండి, మీకైతే మనం ప్రొవైడ్ చేస్తాం ఒరిజినల్ కరుంగలితో చేసినటువంటి విగ్రహాలు. ఇది friends, thank you so much. జై హింద్. నేను మీ సుభాష్ చంద్రబోస్ని.